Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
దాదాపు 5 ఏళ్ల క్రితం సంచలనం సృష్టించిన బీహార్ మహిళ పింకీ హత్య కేసు గుర్తుందా? 8 నెలల గర్భిణి అయిన ఆమెను దారుణంగా చంపి ఎలక్ట్రిక్ కట్టర్తో ముక్కలుగా నరికి ఆ ముక్కల్ని మూటగట్టి రోడ్డున పడేశారు. ఈ దారుణ ఘటనలో దోషులైన నలుగురు దుర్మార్గులు చచ్చేదాకా జైల్లోనే ఉండాలని కూకట్‌పల్లి అదనపు జిల్లా సెషన్ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఇంతకీ పింకీని ఆ దుర్మార్గులు ఎందుకు చంపారో మరోసారి గుర్తు చేసుకుందాం. బీహార్లోని రాజోన్ థానాకు చెందిన 38 ఏళ్ల పింకీకి పెళ్లై ముగ్గురు పిల్లలున్నారు. భర్తతో విభేదాలు రావడంతో అతన్ని పిల్లలను వదిలేసి యూపీకి చెందిన వికాస్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందామె. కొన్నాళ్ల తర్వాత ఆమెను వదిలేసి వికాస్ హైదరాబాద్కు మకం మార్చాడు. గచ్చిబౌలిలోని సిద్దికి నగర్లో ఉంటున్న అనిల్ జూ అనే వ్యక్తి ఇంట్లో అద్దెకు దిగాడు. ఆయనకు భార్య మమత, కుమారుడు అమర్కాంత్ ఉన్నారు. అద్దెకు దిగిన కొన్నాళ్లకే ఇంటి యజమాని భార్య అయిన మమతతో వికాస్ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. తనను గర్భిణీ చేసిన వికాస్ హైదరాబాద్లో ఉంటున్నాడన్న విషయం తెలుసుకున్న పింకీ తన ముగ్గురు పిల్లలతో ఒకరిని వెంట పెట్టుకుని హైదరాబాద్కు చేరుకుంది. కానీ అతడు మరొక మహిళతో సంబంధం పెట్టుకున్నాడని తెలుసుకుని అతడితో గొడవ పడింది. పింకీ తనకు పోటీగా రావడం జీర్ణించుకోలేకపోయిన మమత ఆమెను హత్య చేయాలంటూ వికాస్ను రెచ్చగొట్టింది. హత్యకు తన భర్త, కుమారుడు సహకరిస్తారని చెప్పి మరీ అతడిని ఒప్పించింది. అలా వికాస్, మమత, అనిల్, అమర్కాంత్ కలిసి పింకీ హత్యకు ప్లాన్ వేశారు. 2018 జూన్ 27 రాత్రి నిండు గర్భిణి అన్న కనికరం లేకుండా అత్యంత రాక్షసంగా పింకీ మెడపై కొట్టి పక్కెటెముకలపై తన్ని ప్రాణాలు తీశారు. తర్వాత ఆమెను ఎవరు గుర్తించకుండా ఉండేందుకు ముఖాన్ని కాల్చేశారు. బండలను కోయడానికి ఉపయోగించే ఎలక్ట్రిక్ కట్టర్తో మృతదేహాన్ని 7 ముక్కలుగా కోసి 2 సంచుల్లో మూటగట్టారు. తెల్లవారుజామున 3 గంటలకు వికాస్, అనిల్, అమర్కాంత్ కలిసి యమహా బైక్ పై ఆ సంచులను పెట్టుకుని బయలుదేరి కొండాపూర్ బొటానికల్ గార్డెన్ దగ్గర పడేశారు. మమతా జూ ఇంట్లోనే ఉండి హత్య జరిగిన స్థలాన్ని శుభ్రం చేసింది. జూన్ 29న ఉదయం బొటానికల్ గార్డెన్ వద్ద వాకింగ్ చేస్తున్న కొందరు ఆ సంచులో నుంచి దుర్వాసన వస్తుండటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా వికాస్, అనిల్, అమర్కాంత్ బైక్ పై వచ్చి ఆ మూటలను పడేసిన దృశ్యాలు కనిపించాయి. బండి నంబర్ కనిపించకుండా నిందితులు జాగ్రత్తగా పడ్డారు. కానీ బైక్ ముందు భాగంలో వైజర్ లేదని గుర్తించిన పోలీసులు ఆ గుర్తు ఆధారంగా ఆ బైక్ కోసం పరిసర ప్రాంతాల్లోని సీసీ ఫుటేజీని 72 గంటల పాటు ఏకధాటిగా పరిశీలించారు. టెక్ మహీంద్రా వద్ద ఉన్న సిగ్నల్ దగ్గర ఆ బైక్ వారికి కనిపించింది. అలా వారిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. సంచలనంగా మారిన ఆ ఉదంతంలో నలుగురిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. 5 ఏళ్ల పాటు కోర్టులో వాదనలు జరిగిన ఈ కేసులో నలుగురిని కోర్టు దోషులుగా నిర్ధారించింది. వారు మరణించేంత వరకు జైల్లోనే ఉండాలంటూ న్యాయమూర్తి సి పావని జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెలువరించారు. దుర్మార్గులకు సరైన శిక్ష పడినప్పటికీ అక్రమ సంబంధాలు ఎంత ప్రమాదమో, ఎన్ని కుటుంబాలు చిన్న భిన్నమవుతాయో అని చెప్పేందుకు ఈ స్టోరీ ఒక ఉదాహరణగా చెప్పవచ్చు.